Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మార్నింగ్ వీడియో ఇది. నేను పొద్దున రోజు సెవెన్ థర్టీకి లేస్తాను, ఎందుకంటే పడుకునే వరకు లేట్ అవుతుంది కాబట్టి. అట్లా మార్నింగ్లో చపాతీ చేస్తున్నా. ఈరోజు మండే ఉంది, పిల్లలకు చపాతీ పెట్టాలి కాబట్టి. ఆలుగడ్డ కూర వండిన, చాయ్ చేసిన, అన్నం అవుతుంది. అంటే మా ఆయనకు టిఫిన్ పెట్టాలి కాబట్టి అన్నం అయింది. చపాతీలు చాయ్లో తింటాడు, పిల్లగాళ్ళకు టిఫిన్. తర్వాత మా ఆయన మందం నాలుగు చపాతీలు చేసిన, ఎందుకంటే ఆయన డ్యూటీకి వెళ్ళిపోతాడు కాబట్టి. తర్వాత మిగతా చపాతీలు చేస్తా. పిల్లలు ఒకరు పన్నెండు గంటలకు వెళ్తారు, ఒకళ్ళు ఒకటిన్నరకి వెళ్తారు. అట్లా టైమింగ్ అనుకోవచ్చు, బొంబాయిలో అట్లనే ఉంటుంది. సగం హాఫ్ డే కొంతమందికి, సారీ ఒక పొద్దున్న మధ్యాహ్నం వరకు కొంతమందికి, మధ్యాహ్నం నుండి రాత్రి సారీ సాయంత్రం వరకు కొంతమందికి. ఇది మధ్యాహ్నము, పిల్లలు వెళ్ళిపోయారు. చూడండి ఇల్లు ఎంత ఖాళీగా ఉందో. పిల్లలకు అన్నీ చేసి టిఫిన్ పెట్టి అన్ని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే అన్ని పనులు చాలా చేసుకుంటా, ఎందుకంటే వాళ్ళతో బాగా టైం పాస్ అవుతుంది. కిచెన్ క్లీన్ చేసేసిన, ఇంకా బట్టలు పిండేటి ఉన్నాయి. ఇది మధ్యాహ్నం వరకే, ఇంకా నైట్ మళ్ళీ సాయంత్రం అయితే వాళ్ళని తీసుకొచ్చి ఉంటుంది. అట్లా మళ్ళీ రొటీన్ చాలా అవుతుంది. నైట్ వీడియో మేము బోల్ తోమేటప్పుడు మీకు చూపిస్తా, రాత్రి ఎన్ని గంటలకు పడుకుంటాను. ఓకేనా? Bye, thank you.